ఒక్క రోజులోనే మూడు వందల కోట్లు ఖర్చు చేశారని వైసీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
వైసీపీ వాళ్ళు ఎవరు రాశారు ఆ లెక్కలు?
జగన్
జగన్మోహన్ రెడ్డి వెళ్ళి బుక్ పట్టుకుని రాసిండా? మూడు వందల యోగాకు మూడు వందల కోట్లు ఎందుకు అవుతాయండి? యోగా అనేది మనకు దేవుడిచ్చిన వరం, ఇండియా మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం అది, వేరే కంట్రీస్లో లేదు ఇది. Okay, yoga is created by Indians. Yoga చేసుకోండి, రోగాలన్నిటికీ దూరంగా ఉండండి అని నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మామూలుగా అక్కడ వైజాగ్లో బీచ్ రోడ్ నుంచి మొత్తం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ దాదాపు ఐదు లక్షల మంది రోడ్ల మీద ఎవరి మ్యాట్ వాళ్ళు తెచ్చుకొని, ఎవరి టీషర్ట్ వాళ్ళు తెచ్చుకొని యోగా చేస్తే దీన్ని కూడా బ్లేమ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
ఇది మ్యాట్లో మ్యాట్లో కూడా గవర్నమెంట్
యోగా కోసము మనుషులకి అవేర్నెస్ ఇవ్వడం మంచిదా కాదా చెప్పు? యోగా చేయడం వల్ల పొట్ట తగ్గుతుంది, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, మనిషి చాలా హెల్తీగా ఉంటారని సాక్షాత్ ప్రధానమంత్రి గారే ప్రతి సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒక్కో రాష్ట్రంలో పెడుతున్నారు. యోగా కోసం అవేర్నెస్ తెస్తే దాన్ని కూడా బ్యాడ్గా చూపించి మూడు వందల కోట్లు అయిందని ఎవరు రాశారండి అకౌంట్? మూడు వందల కోట్లు అయ్యింది దేనికి అయింది అసలు ఖర్చు? కనీసం వాళ్ళు భోజనాలే ప్రొవైడ్ చేయలేదు.
మ్యాట్లకే
Morning six o'clock start అయింది, నైన్ ఓ క్లాక్కి ఎండ్ అయిపోయింది. ఎవరింటికి వెళ్ళి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేశారు. మూడు వందల కోట్లు ఎట్లా అవుతుందండి? మూడు వందల కోట్లు కావాలంటే బెంగళూరులో ఒక ప్యాలెస్ కట్టుకోవాలి, హైదరాబాద్లో ఒక ప్యాలెస్ కట్టుకోవాలి, అంతే కదా?
అవునండి. ఇప్పుడు
లేకపోతే ఒక సిమెంట్ కంపెనీ పెట్టాలి, అప్పుడు అవుతుంది మూడు వందల కోట్లు. చాలా రాంగ్ అండి ఇదైతే మాత్రం, చాలా రాంగు నిజంగా. ఇది not only Chandrababu Naidu blame చేసినట్టు కాదు, బట్ మోడీ గారిని కూడా బ్లేమ్ చేసినట్టే. చాలా రాంగ్ ఇది.
యోగా వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? మ్యాట్లు తీసుకొని సంకల పెట్టుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు.
యోగా వల్ల ఎవరికి ఉపయోగం ఏంటి? యోగా వల్ల ఎవరికి ఉపయోగం ఏంటి ఉందా? యోగా వల్ల అంటే ర్యాలీలు చేసి మనుషులు చంపేయచ్చా కార్లతో గుద్దేసి జనాల్ని?
మ్యాట్.
దానివల్ల ర్యాలీల వల్ల ఉపయోగం ఉందా? పర్మిషన్ వంద మందికి ఇస్తే ఒక పదివేల మంది ఇరవై వేల మంది వచ్చి యువకుల్ని వృద్ధుల్ని అందరినీ కార్లతో గుద్దేసి చంపేయడం వల్ల ఈ ర్యాలీ వల్ల ఉపయోగాలు ఉన్నాయి, యోగా వల్ల ఉన్నాయా?
ఎవరు చేశారు?
యోగాలో వాళ్ళు అన్నీ చెప్పారనమాట, ఎలా మెడిటేషన్ చేసుకోవాలి, ఎలాగా మనం ఆరోగ్యంగా ఉండాలి, అన్నీ చెప్తుంటే యోగా వల్ల ఉపయోగం ఏంటంటే నిజంగా అంతకంటే పిచ్చి వాళ్ళు లేరండి.
మనుషులకి యోగా మనుషులకి యోగా అనేది ఒక పార్ట్ ఒక పార్ట్ ఆ పార్ట్ లేకపోతే లేదు, యోగా లేకపోతే. ఈ మధ్య యోగా గురించి ఫస్ట్ అంతా ఎలా నడుస్తుండే, లాస్ట్ ఇయర్ చూడండి, ఎక్కడ చూసినా యోగా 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 అంటారు. ఈ ఇయర్ ఏమో చాలా తక్కువ. యోగా అనేది ఒకే ఒక పార్టీ వాళ్ళు చూపిస్తున్నారు. ఏం గవర్నమెంట్లో ఉండేవాళ్ళు మాత్రమే కనిపిస్తారు యోగా నాడు పెక్స్కి మీడియాలకి వాళ్ళు. ఇంక ఇతరులో ఉండేవాళ్ళు, బిఫోర్ ఉండేవాళ్ళు వాళ్ళంతా ఎందుకు రారు? ఎందుకంటే గవర్నమెంట్ రూలింగ్ ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రమే వస్తారు. ఎందుకంటే మేము నడిపిస్తున్నాము, మేమంతా చూస్తున్నాము, చేస్తున్నాము అని పేరుకంతే అందరూ చేరాలి. యోగా లేకపోతే మన మనుషులు లేదు. యోగా అందరూ బాగా చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరు బయట వస్తారు. ఇప్పుడు వేరే సారి చూడండి, యోగా దినాచరణ అని చేస్తారు, అప్పుడు అందరూ కలిసి చేస్తారు. కానీ ప్రభుత్వం ఉండేటప్పుడు మాత్రం ప్రభుత్వం వాళ్ళే తీస్తారు, వాళ్ళే హైలైట్ చేస్తారు. వేరే వేరే పక్క చేసే వాళ్ళని అంతా చూపించాలి సోషల్ మీడియా. యోగా లేకపోతే జనాలు లేదు. Yoga is very meditation, beautiful meditation. Yoga ఉంటేనే మన మనకి మానవ జన్మము.
యోగా అనేది మన ఇండియన్ ఇండియాలో పుట్టింది, అందరికీ తెలుసు కదా. ప్రపంచం అంతా కూడా అన్ని దేశాలు ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల దేశాలు సెల్యూట్ చేస్తున్నాయి, అందరూ ఫాలో అవుతున్నారు. అమెరికన్స్, రష్యన్స్, జపనీస్ అందరూ కూడాను. సో వీళ్ళు ఎందుకు అట్లా ఏడుస్తారు నాకు అర్థం అవడం లేదు. యోగా అనేది ఏంటంటే అది ఒక మెడిటేషన్, ఒక ఎక్సర్సైజ్. మనిషి యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటాడని రుజువు అయ్యింది. దాని మీదే పడి ఏడవడం అనేది నిజంగా చాలా ఘోరం అన్నమాట ఇది. Thank you.
నేస్తలు అయిపోయింది.
పర్లేదు, బాగానే మాట్లాడానా?
సూపర్.
హలో హాయ్ అండి, బెంగళూరు బుజ్జి గారు.
హాయ్ అండి, హలో.
కుబేరా సినిమా చూసారా?
చూసామండి, నిన్నే చూసాను. ఈ మధ్య నిన్న నైట్ చూసాను.
ఎప్పుడు చూశారు?
చాలా బాగుంది. ఆనెస్ట్ గా చెప్పాలంటే ఓపెన్ గా చెప్తున్నాను చూడండి, ఈ మధ్యన బ్యూటిఫుల్ మూవీ అండి. సొసైటీలో ఏం నడుస్తుందో యాజెట్ గా మూవీ చూపించారు. నాగార్జున గారు అయితే చాలా బాగా సింపుల్ గా నటించారు. అతని యాక్టింగ్ కి నేను చాలా పెద్ద ఫిదా అయ్యాను. ఎందుకంటే వాళ్ళు రష్మిక మందన్న కావచ్చు, ఎంత సింపుల్ సిటీగా చేశారంటే యాక్టింగ్ యాక్టింగ్ పరంగా చెప్తే కొన్ని మిడిల్ ఫ్యామిలీలో నడుస్తూ ఉండే స్టోరీ జీవించారు రష్మిక మందన్న. ఆ మళ్ళీ వాళ్ళు ధనుష్ గారు చూస్తే ఆ ధనుష్ యాక్టింగ్ అంటూ చాలా పిచ్చి పిచ్చిగా నచ్చింది. Real actor, real real Dhanush really super, వేరే లెవెల్.
వేరే లెవెల్ అసలు.
ఎందుకు చూడండి ఏం నటించాడో. నేను ధనుష్ అనుకోలేదు, మంచి పిచ్చివాడు, మంచి స్థాయి నటించుతున్నాడు, జీవించేస్తున్నాడు. వేరే లెవెల్ కుబేరా మూవీ. సొసైటీలో నడుస్తూ ఉండే మాఫియానో అదే, బ్లాక్ మనీ వైట్ మనీ ఎలా చేసేది అది అన్ని అన్ని కలిపి అది తీశారు.
ప్రీవియస్ మూవీస్ అన్ని కలిపి
వండర్ఫుల్ మూవీ అండి. ఎంత ఏమైనా చెప్పండి, రియల్ గా చెప్తున్నాను, హార్ట్ టచ్ అయింది. కొన్ని కొన్ని సన్నివేశాలు కానీ చూసాను, చాలా బాగుంది, సూపర్ గా ఉందండి.
Ready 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 ready.
రేటింగ్ అనేది కంటే సొసైటీలో ఏం నడుస్తుందో దాన్ని జీవితంగా చూపించేశారు, క్లియర్ గా చూపించారు. కొంతమందికి బిచ్చగాళ్ళు అంటే ఏమో అంటున్నారు, వాళ్ళకి పడే కష్టాలు ఆ మూవీలో చూస్తేనే తెలుస్తుంది. కొంత కొంత మూవీలో అంతా మనం చూసాము, అది కాదు లైఫ్. మనం మనమంతా బాగుంటాము, మనం ఇంత కష్టంగా మనము మనము ఎక్క చూడు, మనం ఎగ్గ ఏమో ఒకలాగా ఉండిపోతాం, మనకి కష్టాలు ఉంటాయి. బయట ఏం నడుస్తుంది అది చూపిస్తున్నారు కదా. ఈ రోజులో ఇలాంటి మూవీస్ వస్తే కొంతమంది చేంజ్ అవుతారు, కొంతమంది మాఫియాలంతా దొరికిపోతారు. ప్రభుత్వాలు కూడా కొంచెం వాళ్ళకి ఒకలాగా హుమ్మస్ వస్తుంది, ఒక ఓఫ్ వస్తుంది. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ని షూట్ చేసేస్తారు అతను తెలుసుకోని దానికి. ఇవన్నీ అందరికీ ఒక అధికారులకి నాలెడ్జ్ వస్తుంది, ప్రజలకి నాలెడ్జ్ వస్తుంది, బిచ్చి వాళ్ళకు కూడా నాలెడ్జ్ వస్తుంది. బిచ్చి వాళ్ళకు కూడా ఇలా నడుస్తుంది, మనమంతా మేలుకోవాలి, మనము కొంచెం చేంజ్ కావాలని గట్టిగా ఉండేవాళ్ళు కూడా ఈ మధ్య ఫ్యాషన్ గా బిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. దయచేసి మీరు మారకండి, మీతో కూడా చంపేస్తారు. రియల్ యాజెట్ మూవీ మనకి ఇది Kubera movie, wonderful movie. Two thousand twenty five లో ఏదైనా బెస్ట్ మూవీ ఉందంటే కుబేరా అంటాను. I love you Nagarjuna, I love you Nagarjuna, Dhanush గారు లవ్ you.
Dhanush అన్న చేసిన love stories కంటే
అలాగే మా కన్నడ యాక్టర్ రష్మిక మందన్న చాలా బ్యూటిఫుల్ గా నటించారు.
చాలా న్యాచురల్ గా.
చాలా న్యాచురల్ గా మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అమ్మాయి ఏమేమి ఆ అమ్మాయిలకి ఎలా ఘోరంగా అవుతున్నాయో యాజ్ it గా నటించారు. చాలా thank you so much, thank సత్య గారు, వైజాగ్ సత్య గారు చూడండి, వైజాగ్ సత్య గారు సత్య గారు మేము ఏడ్చామండి రియల్లీ.
Sir sir song ఎలా ఉన్నాయి సాంగ్స్? సాంగ్స్ ఎలా ఉన్నాయి సార్? పాటలు ఎలా ఉన్నాయి?
కుబేరా మూవీ ఎలా ఉంది సత్య? ఏడ్చాం మేము.
చెయ్యి నాకు
రష్మిక ఎలా చేసింది? రష్మిక
జరుపు ఓ వెనక జరుపు, కొంచెం
చెప్తారు వినండి.
టూ థౌజండ్ క్రోర్స్ క్రాస్ చేసేలాగా ఉందా లేదా?
కొద్ది వెనక జరుపు,
కుబేరే మూవీ నిన్నే చూసామండి, చాలా బాగుంది.
కొద్ది చెయ్యి భయ్యా, నాకేస్తున్నావు
అక్కడ మల్టీప్లెక్స్ లో నేను, ఉప్పల్ బాబు బాలు అండ్ బెంగళూరు బుజ్జి. క్రైమ్ థ్రిల్లర్ అనమాట. నిజంగా శేఖర్ కమ్ముల కూడా ఇలాంటి మూవీస్ తీయగలడా? ఒక రామ్ గోపాల్ వర్మ స్టైల్లో ఉంది, చాలా బాగుంది.
ఎందుకని అరస్తాను? నా చెవి కూడా అరస్తాను, దూరం పోయాడు అబ్బా, చెవి పోయిపోయా,
చాలా న్యాచురల్ గా
ధనికులకి బిచ్చగాళ్ళకి
చెవి తెరుసు అటు పేరు పక్క లేరు.
పేదవాళ్ళకి ధనికులకి మధ్య తేడా,
మధ్య జరిగేటటువంటి
సారీ సార్,
యుద్ధం.
యుద్ధమే ఈ సినిమా.
అది
ముఖ్యంగా చెప్పాలంటే నాగార్జున గారు గ్రీక్ వీరుడు చాలా న్యాచురల్ గా యాక్ట్ చేశాడండి.
అటు లేరు అన్న, అటు లేరు, పక్క లేరు అన్న, చెవు చెవు అరుపు దాంట్లో అటు లేరు, పక్క లేరు, పక్క లేరు బా, ఆయన ఏమండదు
మేకప్ లేకుండా ఒక సిబిఐ ఆఫీసర్ లాగా లోపల బాధపడుతూ లోపల నలిగిపోతూ ఆ పని చేయడం ఇష్టం లేక చాలా బాగా చేశాడు. ఇంకా ధనుష్ కోసం చెప్పాల్సిన అవసరం లేదు.
ధనుష్ అన్న యాక్టింగ్ వేరే లెవెల్.
ధనుష్ అంటే టూ నేషనల్ అవార్డ్స్ వచ్చాయి
Super Dhanush.
One of the best love stories తీసినాడు అండ్ మోటివేషనల్ మూవీ కూడా.
తమిళ్లోనే. హలో, నన్ను నేను మాట్లాడా, నువ్వు మాట్లాడు.
ఓకే అన్న,
సార్.
ధనుష్ కోసం చెప్పాల్సిన అవసరం లేదు, టూ టైమ్స్ నేషనల్ అవార్డు
మీ తర్వాతే మేము
వైఎస్ సత్య గారికి.
వచ్చింది, పెద్ద సూపర్ స్టార్. సో అట్లాంటి వ్యక్తి ఇలాంటి బిచ్చగాడి క్యారెక్టర్ కూడా
చేయడం.
ఓకే
సెలెక్ట్ చేసుకొని చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే మన నేషనల్ క్రష్ రష్మిక Mandanna కూడా చాలా బాగా చేసిందండి.
Rashmika Mandanna so national
simple గా ఫన్నీగా చాలా బాగా చేసింది. విలన్ లాస్ట్ సాంగ్ అయితే చాలా బాగుంది.
సార్, సాంగ్స్ ఎలా ఉన్నాయి సార్? పాటలు ఎలా ఉన్నాయి? ఒక పాటే ఉంది, పాటలు కూడా లేవు.
మావా మా వర మావా అనే పాట, ఆ పాట పాడింది కూడా ఆ పాట పాడింది కూడా ధనుష్.
అదే సార్, ఒకటే పాట పెట్టారు, అది అదేందండి అంటే చాలా మంది ఇ- ఇదేంది ఇది, నాగార్జున ఉన్నాడు, ధనుష్ ఉన్నాడు, రష్మిక మందన్న ఉన్నాడు, ఒక పాటే ఉంది, పాటలు లేవు అన్నారు, మీరేమంటారు?
ఇంకా ఇదేంటి ఇది క్రైమ్, ఇదేంటి సబ్జెక్ట్ ఏంటి ఇది?
crime mafia movie, crime mafia crime mafia movie ఇది.
Crime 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 thriller mafia movie.
సార్,
క్రైమ్
నాకు
అవన్నీ కాకుండా కన్నప్ప గురించి మీ మాటల్లో చెప్పండి సార్.
ఇది మళ్ళీ అడగండి,
ఆ, రెండు మాటలు సార్ కన్నా
ఎవరు
ఇది ఫినిష్ ఇది ఫినిష్
కన్నప్ప మూవీ అసలు ఏంటి?
సార్, కానీ
కావాలి.
ఎవరైనా ఒకరు అంటారు.
ఓకే.